మంగళగిరి స్థానంలో వైసీపీ అభ్యర్థి ఎవరు? ఆళ్ల రామకృష్ణారెడ్డి మళ్ళీ వైసీపీలో చేరుతున్నంత మాత్రాన మళ్ళీ ఆళ్ల రామకృష్ణారెడ్డికి సీట్ ఇస్తారా, అందుకే చేరుతున్నారంటే ఇక్కడ గ్యారంటీ లేదు. కానీ కొన్ని కొత్త పేర్లు అయితే తెర మీదకి వస్తున్నాయి. ఆల్రెడీ గంజి చిరంజీవి అక్కడ అభ్యర్థిగా ఉన్న, ఇన్ఛార్జిగా ఉన్న ఇన్ఛార్జీలను కూడా మార్చే ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న నేపథ్యంలో ప్రధానంగా ఇప్పుడు గంజి చిరంజీవిని అసలు తీసుకొచ్చిందే ఆళ్ల రామకృష్ణారెడ్డి అంటారు. సో ఇటువంటి నేపథ్యంలో ఆయనకి సీటు ఇవ్వడం మీద క్యాడర్ కాస్తంత అసంతృప్తిగా ఉన్నారు వైసీపీ క్యాడర్ అనేది. అందుకే ఇక్కడ ప్రధానంగా వైసీపీలో ఉన్న మంగళగిరి మాజీ ఎమ్మెల్యేలు కాండ్రు కమల అలాగే మురుగుడు హనుమంతరావు వీళ్ళిద్దరిలో ఒకరికి టికెట్ ఇచ్చే అవకాశం ఉంది అనేది గత రోజులు కొద్ది రోజులుగా ప్రచారం జరుగుతుంది. వచ్చే ఎన్నికల కోసం ఏడు విడతల్లో ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థులను ప్రకటించేశారు. వీటిలో మళ్ళీ కొన్ని స్థానాలుగా మార్పులు కూడా చేస్తున్నారు, ఇంకా మార్పులు చేసే ఆలోచనలో కూడా ఉన్నారు అనేది. ఈ నేపథ్యంలోనే మంగళగిరిలో కూడా అభ్యర్థి మార్పు ఖచ్చితంగా ఉంటుందనేది గంజి చిరంజీవి స్థానంలో కాండ్రు కమల లేదంటే మురుగుడు హనుమంతరావు వీళ్ళిద్దరిలో ఎవరో ఒక అభ్యర్థిని ప్రకటించే అవకాశం ఉంటుంది. లేదా ఆర్కే గారిని మళ్ళీ ప్రకటించినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆయనకి ఆ సీట్ ఇచ్చినా అవసరం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇస్తే ఖచ్చితంగా ఆయన గెలిస్తే గ్యారంటీగా మళ్ళీ వైసీపీ అధికారంలోకి వస్తే ఆయన క్యాబినెట్లో ఈసారి చోటు దక్కుతుంది అనేది. ఎందుకంటే మొన్న నారా Lokesh మీద గెలిచిన వ్యక్తి కాబట్టి మళ్ళీ కూడా అక్కడి నుంచి నారా Lokesh గారు పోటీకి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఆయన గెలిస్తే ఈసారి మంత్రి పదవి ఖాయం. ఏది ఏమైనా ఇప్పటి వరకు ప్రకటించిన ఇన్ఛార్జీలు వాళ్ళే అభ్యర్థులు అనడానికి లేదు, మార్పులు చేర్పులు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ నేపథ్యంలోనే మంగళగిరికి సంబంధించి కూడా మార్పు చేసే అవకాశం ఉందని బలంగా ప్రచారం జరుగుతుంది. చూద్దాం ఎంతవరకు వాస్తవం.